మంచి
మరో చరిత్ర మరో చరిత్ర కాదు, కొత్త బంగారు లోకం అయిపోయింది ఆ టైంలో. అదే ఏదైనా సరే ఇక్కడ ఏంటంటే మనం అనుకున్నది ఒకటైతే ఇంకోటి జరుగుతూ ఉంటుంది. నేను ఎందుకు మళ్ళీ డైరెక్షన్ చేయలేదు అని చాలా మంది అంత మంచి సినిమాలు తీశారు కదా ఎందుకు చేయలేదు సార్ అంటే, నేను యాక్టర్ అవ్వాలని గాడ్ డిసైడ్ చేశాడు.
అఫ్ కోర్స్
అందువల్ల నాకు ఆ గ్యాప్ ఇచ్చాడు. ఆ గ్యాప్లో రవిబాబు అవకాశం ఇచ్చాడు. సో ఇండస్ట్రీలోనే కదా ఉండేది మనం, ఇప్పుడు అది ఏం తేలట్లేదు కదా, సరే ఇది ట్రై చేద్దాం అని నేను ఆలోచించానేమో. నేను ట్రై చేసింది క్లిక్ అయింది.
క్లిక్ అయింది, మామూలు క్లిక్ అవ్వలే.
ఇప్పుడు ఇండస్ట్రీలో డైరెక్టర్స్ చాలా మంది యాక్టర్స్ అయ్యారు, కానీ వాళ్ళలో సూపర్ డూపర్ హిట్లు సినిమాలు తీసి వంద సినిమాలు రెండు వందల సినిమాలు చేసిన వాళ్ళు ఏళ్ల మీదే ఉన్నారు. ఆ ఏళ్ల మీద ఉన్న వాళ్ళు నేను ఉన్నాను అంటే అది నా అదృష్టమే కదా.
హండ్రెడ్ పర్సెంట్ అదృష్టం సార్. ఇప్పుడు మీరు అందాకలు అన్నమాట గడ్డొస్తున్నా, డైరెక్టర్లు చాలా బిజీ యాక్టర్లు అయిన వాళ్ళు లేరు ఎక్కడ. కోడి రామకృష్ణ గారు ఏదో ఒకటి అర కనిపించేవారు, దాసనారాయణరావు కొన్ని సినిమాలు చేశారు. ఆయన ఆయన డైరెక్షన్ క్యారెక్టర్లే, ఇంకొక డైరెక్షన్ లో దాసనారాయణరావు చేసింది లేదు. ఒక ముత్యాల సుబ్బయ్య గారితో ఏదో పర్వతాలు పానకాలు అని ఒక సినిమా చేయడం జరిగింది తప్పితే తక్కువ వాళ్ళు ఎవరు కూడా డైరెక్టర్లుగా వచ్చి యాక్టర్లుగా రాణించిన వాళ్ళు వన్ ఆర్ టూ త్రీ అండి లెక్క పెడితే కనుక.
అదే వాళ్ళలో నేను ఉన్నందుకు నాకు చాలా సంతోషం.
మీరు ఆ విషయంలో హండ్రెడ్ పర్సెంట్ ప్రౌడ్ గా ఫీల్ అవ్వచ్చు, ఎందుకంటే it's a record, it's industry రికార్డులో అది ఒక రికార్డు.
ఇంకోటి ఏంటంటే నేను ఎలా ఆలోచిస్తానంటే, మన ఆలోచనలు అనేవి మన ఆరోగ్యాన్ని డిస్టర్బ్ చేసేలా ఉంటే వాటిని అవాయిడ్ చేసేయాలి మన మైండ్లోంచి. నేను రెండు సినిమాలు తీశాను. సపోజు ఏ డైరెక్టర్ అయినా ఎన్ని సినిమాలు తీసినా ఏం చేయగలుగుతాడు? సూపర్ డూపర్ హిట్ తీస్తాడో, లేకపోతే సూపర్ ఫ్లాప్ తీస్తాడో, లేకపోతే యావరేజ్ తీస్తాడు.
అవునండి,
అవన్నీ కౌంట్ అవుతుంటే తప్ప పది సూపర్ హిట్లు తీశాడు, లేకపోతే ఐదు ఫ్లాపులు తీశాడు, నాలుగు యావరేజ్లు తీశాడు అని అనుకోవటం తప్ప, ఫైనాన్షియల్ అడ్వాంటేజెస్ పొజిషన్స్ ఉండటం తప్ప, ఆ రెండు టేస్ట్లు నేను రెండు సినిమాల్లో చూశాను. అలా అని నాకు వద్దని నేను అనుకోలేదు. అనుకోకుండా ఇంకో కొత్త టేస్ట్ వచ్చింది
కొత్త కొత్త టేస్ట్ అదేలేండి.
ఆర్టిస్ట్గా. ఆడియన్స్ యాక్సెప్ట్ చేశారు, ఇండస్ట్రీలో డైరెక్టర్స్ యాక్సెప్ట్ చేశారు. ఏ విధమైన ప్రయత్నం లేకుండానే నేను అన్ని సినిమాలు చేయగలిగానంటే ఈ క్యారెక్టర్ ఇతను బాగా చేస్తాడు, ఈ క్యారెక్టర్ ఇతను చేయగలడు, ఇతను ఏడిపించగలడు, నవ్వించగలడు, ఈ స్లాంగ్ బాగుంటుంది, ఈ లుక్ బాగుంటుంది, అలా ఏదో ఒకటి అనిపించకపోతే నేనేమన్నా ఎవరికైనా నేను ఎవరికైనా బంధువా కాదు కదా.
అదే లేకపోతే ఎందుకు ఎంకరేజ్ కాదు కదండి.
సో
బంధువు అయితే ఉండొచ్చు, బట్ ఆడియన్స్కి బంధువు కాదు కదా మీరు.
ఆడియన్స్ కి కాదు, ఇక్కడ డైరెక్టర్స్ కి కూడా కాదు కదా,
ఇప్పుడు ఎవరైనా ఎవరైనా ఒకటో అర ఉన్నా బట్ ఇన్ని వేషాలు, ఇన్ని సినిమాలు, ఇన్ని హిట్స్ అన్నవి ఆడియన్స్ ఆదరించినప్పుడే ఇండస్ట్రీ కూడా ఎంకరేజ్ చేస్తుంది తప్పితే.
అవును.
అంటే నాది ఇందులో ఇంకో మళ్ళీ ఇంకో ఇంటర్లింక్డ్గా చిన్న డౌట్ సార్. ఇప్పుడు మీరు మనసు జారే సినిమాకి వన్ సందేశ్కి అడ్వాన్స్ ఇచ్చి అక్కడ డైరెక్టర్ పిలిచి నాకు ఈ క్యారెక్టర్ చేయమనగానే మీలో డైరెక్టర్ అడ్డుపడలేదా ఆ రోజున? ఏ మనం స్క్రిప్ట్ చేసుకుని మనం కదా డైరెక్టర్, మళ్ళీ ఒక డైరెక్టర్ మన క్యారెక్టర్ ఇస్తే మన డైరెక్షన్ కెరీర్ ఏంటి అన్నది అనిపించలేదు
అని? డైరెక్టర్ నాలో ఉండే డైరెక్టర్ అడ్డుపడినా నా ఫ్రెండ్స్ డైరెక్టర్స్ వద్దని అడ్డుపడ్డారు.
డైరెక్టర్కి అడ్డుపడ్డారు వాళ్ళు, మీలో డైరెక్టర్కి అడ్డుపడ్డారు.
ఎందుకంటే అదే చెయ్యి, నువ్వు సొంతంగా తీకు, తీసి మేము
అది అక్కడ సొంతంగా తీయకన్న పాయింట్.
ఎందుకంటే నా కొలీగ్స్ ఐదారు డైరెక్టర్స్ ఉన్నారు, వాళ్ళు మేము కలిసి ఏం చేసామంటే ఒక తుఫాను బాధితులకి రైస్, గ్రాసరీస్ ఇవన్నీ తీసుకుని ఒక యాన్లో మేము డైరెక్షన్ డైరెక్టర్స్ యూనియన్లో అప్పుడు నేను ట్రెజరర్ అనమాట.
అవును.
మేమంతా కలిసి అది పంచడానికి వెళ్ళాం. వెళ్ళి పనిచేసి వచ్చేటప్పుడు అంటే ఒక మంచి పని చేస్తే ఒక మంచి జరుగుతుందని ఏదో అనుకుంటాను నేను.
అంతేలేండి.
అందులో ఉన్న ముగ్గురు డైరెక్టర్లు కూడా సొంతంగా సినిమాలు తీసి చేతులు కాల్చుకుని వాళ్ళు కొన్న ఫ్లాట్లు కూడా అమ్మేశారు.
అయ్యా.
కొంతమంది ఇళ్ళు మారిపోయి అప్పులు వాళ్ళకి ఫోన్లు అటెండ్ చేయలేక అలా కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళందరూ చేతులు ఎత్తి నువ్వు మాత్రం సొంతంగా తీయకు అని. నేను అప్పుడు ఆల్రెడీ బ్యానర్ కూడా భరద్వాజ్ గారు ఏదో ప్రొడ్యూసర్ కౌన్సిల్లో ఉండేవాడు, ఆయనతో సైన్ చేయించి ఫ్లయింగ్ యూత్ క్రియేషన్స్ అని పెట్టేశాను.
ఓ ఫ్లయింగ్ యూత్.
అంటే మన టైం బాగున్నప్పుడు మనని
ఎవరో ఒకరు అడ్డుపడతారు, ఆ పని చేయనివారు.
అడ్డుపడి పని చేయనివారు. సో అది అంటే నా తెలివితేటల కంటే కూడా నాకు మంచి జరిగే విషయంలో దేవుడు అలా కాపాడుతున్నాడు అనేది నమ్ముతాను.
అవునులేండి, నమ్మాలి ఇప్పుడు.
ఎందుకంటే మీకు ఒక ఇలాంటి ఉదాహరణలతో చెప్తే నమ్ముద్దేస్తుంది.
అవును.
రామనాయుడు స్టూడియోలో బాంబు పేలింది.
అవును.
మీ జర్నలిస్ట్ మిక్కిలినేని జగదీష్ బాబు వాళ్ళందరూ దాదాపు ముప్పై నలభై మంది చనిపోయారు.
జగదీష్ గారు పోయారు కదా, అవునండి అవును.
కదా.
పరిటాల రవి సినిమా దానికి శ్రీరాములయ్య సినిమా ఓపెనింగ్.
ఆ చనిపోయిన స్పాట్ కి సురేష్ గెస్ట్ హౌస్ కి మిడ్ పాయింట్ లో మా ఇల్లు ఉండేది. నేను మధ్యాహ్నం టీ తాగి స్కూటర్ ఉండేది నాకు, ఆ స్కూటర్ వేసుకుని స్టూడియోకి వెళ్తానని పైన చెప్పి కిందకు వచ్చిన తర్వాత ముందు గెస్ట్ హౌస్కి వెళ్ళి తర్వాత స్టూడియోకి వెళ్దామని చెప్పి గెస్ట్ హౌస్కి వచ్చాను. గెస్ట్ హౌస్లో ఇలా ఎంటర్ అయ్యాను, జూబ్లీహిల్స్ అలా ఊగింది పెద్ద సౌండ్ తోటి. ఏంటి అని చెప్తే స్టూడియో దగ్గర బాంబ్ బ్లాస్ట్ అయింది. నేను ఇటు వెళ్ళినా ఇటు వెళ్తే నేను మిక్కిలినేని జగదీష్ బాబు లాగా వెళ్ళిపోయేవాడిని.
వాళ్ళతో పాటు వెళ్ళిపోయిండేవారు, వాళ్ళ టీంతో పాటు.
అంతే, ఇంచుమించు అలాగే.
అవును.
ఆ టైమింగ్ అదంతా కరెక్ట్.
అవును సార్.
ఆ టైంలో దేవుడు మైండ్ మార్చి అటు తీసుకెళ్ళాడు, మనదేమి లేదు అనేది బాగా నమ్ముతాను నేను.
కరెక్ట్ అండి.
సో అందువల్ల ఎవరైనా సరే ఫామ్లో ఉన్నప్పుడు నేను చాలా తెలివైనవాడిని, నేను డెసిషన్స్ బాగా తీసుకుంటాను అని చెప్పి, ఫామ్ లేనప్పుడు వాడు చేసాడు వీడు చేసాడు అంటారు.
ఎవడి మీదకో నెట్టేయడం.
ఎవరిదే ఏముండదు ఇక్కడ. ఒక పాజిటివ్ యాంగిల్లో మనం చేసే పని, ఆ కర్తవ్యాన్ని నిర్వహించడం కోసం మనం అలా వెళ్తూ ఉంటాము. వెళ్ళే ప్రాసెస్లో మన మెంటాలిటీని బట్టి, మన ఆలోచన విధానాన్ని బట్టి, మనం చేసిన మంచిని బట్టి దేవుడు మన మైండ్ని అలా డైవర్ట్ చేస్తూ ఉంటాడు. సో వాటిలో హార్డ్ వర్క్ చేస్తే దేవుడు ఎంకరేజ్ చేస్తాడు, డెడికేషన్ తోటి ఉంటే ఎంకరేజ్ చేస్తాడు, ఒక చెడు ఆలోచన లేకుండా ఉంటే ఎంకరేజ్ చేస్తాడు. ఈ క్వాలిటీస్ అన్ని మన దగ్గర అట్టు పెట్టుకుంటే దేవుడు ఎంకరేజ్ చేసి మనం పైకి వెళ్ళేలా చేస్తాడు.
కరెక్ట్ అండి.
ఇప్పుడు అంతే కదా.
పుష్ వస్తుంది దాని
ఇప్పుడు
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.